Bigg Boss చూస్తున్నారా?
చూస్తున్నాక
ఎలా అనిపిస్తుంది అంటే కళ్యాణ్ పడాలకి తనూజకి మధ్య ఈ టైటిల్ వార్ అనేది నడుస్తూ ఉంది. అండ్ ఇమాన్యుయల్ కూడా గెలిచే అవకాశం ఉంది అంటున్నారు, ఏమంటారు? ఎవరికి వస్తుంది?
మీరు మీరు ఇందాక తనుజ కళ్యాణ్ అన్నారు, ఎందుకని ఇమ్మానుయేల్ పేరు మర్చిపోయారు? అంటే చిన్న చూపా మీకు ఇమ్మానుయేల్ అంటే? ఏ చెప్పండి, మీకు చిన్న చూపా ఇమ్మానుయేల్ అంటే?
థర్డ్ నేమ్ అయింది అన్న. ఇప్పుడు నేను కాదు, బయట ఓటింగ్ చూసుకున్నా మీకు ఇప్పుడు తనూజ కళ్యాణ్ ఓపెన్ చేయండి, గూగుల్ ఓపెన్ చేయండి.
చూపి ఓటింగ్ చూపి ఓటింగ్ చూపి. ఇమ్మానుయేల్ ఫస్ట్లో ఉన్నాడండి. కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పడాల కానీ తనుజ కానీ జీరో వాళ్ళ ముంగట. కష్టపడే వ్యక్తి ఎవరు? ఇమ్మానుయేల్. ఇమ్మానుయేల్ కప్పు కొట్టాలని కోరుకుంటున్నాం అంతే. సో మీరు అవునా
అంటే బయట ఓటింగ్ పరంగా చూసుకుంటే కళ్యాణ్ తనుజ మాత్రమే టాప్ లో కనిపిస్తున్నారు కదా.
ఇమ్మానుయేల్ కనిపించట్లేదు నీకు? చూడు బ్రదర్, ఇమ్మానుయేల్ కనిపిస్తారు. దయచేసి మీడియా మిత్రులు కావాలని మీ దాంట్లో కొంత పిఆర్ ఉన్నారు, ఏమి తనుజ పిఆర్ ఏమి కావాలని తనుజ తనుజ ఆడుతా కావాలని. దయచేసి మీడియా మిత్రులు చెప్తున్నా, దయచేసి కష్టపడే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఇమ్మానుయేల్కి చాలా మంచి గేమ్ ఆడుతున్నాడు, ఇమ్మానుయేల్కి ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. చూడండి, ఇన్ని రోజులు అంటే బిగ్ బాస్ అవునగా నూట పది రోజులు ఉంటుంది, నూట పది రోజులు కష్టపడుతుంది అంతా పక్కన పెట్టేసాయి. లాస్ట్ టూ వీక్స్ వచ్చిందంటే కప్పిచ్చేసేయాలంట. ఇమ్మానుయేల్ మన కళ్యాణ్ ఏమాడినాడు ఫస్ట్ నుంచి ఫస్ట్ ఏమైనా గేమ్ ఆడి మీరే తిట్టారు, మీ మీడియా వాళ్ళు తిట్టారు, అమ్మాయితో పుల్లే కలుపుతా మీరే అన్నారు, మీరు వచ్చి కళ్యాణ్కి విన్నర్ ఇద్దామంటారు. అంటే మేము పిచ్చోళ్ళం, ఓటు చేస్తున్నాం
ఫస్ట్ ఫస్ట్ నుంచి ఆడ ఫస్ట్ నుంచి ఆడకుండానే లాస్ట్ దాకా వచ్చిండా ఇప్పుడు?
అన్న. నేను ఇమ్మానుయేల్ ఆడలే మరి? ఇమ్మానుయేల్ నవ్వించుండు, ఏడిపించుండు, అందరు ఎంటర్టైన్ చేసిండు, ప్రతి ఒక్కరితో టాప్ అయి పెట్టించుకున్నాడు. అదే అన్న రేంజ్ కదా, అటువంటి కప్పియాలి కదా. అదే లవ్ ట్రాక్ నడిపినోనికి ఆరు గంటలు కప్పిస్తాయి అయిపోయినాయి. వాళ్ళు లాస్ట్ ముక్కటి రైతు బిడ్డ ఆయన కప్పించారు, వీడికి మరి మేము పోతాం, మీరు చూసుకుంటాం.
ఇప్పుడు నేను ఇమాన్యుయల్ పిఆర్ అంటాం, ఇప్పుడు ఇమాన్యుయల్ పిఆర్ అంటాం మిమ్మల్ని.
మరి ఎందుకు వచ్చింది మీరు? ఓరి నీ అమ్మ, కష్టపడ్డాడు ఇమ్మానుయేల్, మంచి కామెడీ చేస్తున్నాడు, ఎంటర్టైన్ చేస్తున్నాడు
అంటే నువ్వు ఇమాన్యుల్ పిఆర్ మళ్ళీ మళ్ళీ ఇమాన్యుల్ ఏమో డబ్బా కొడుతున్నావు ఫస్ట్ నుంచి మళ్ళీ
మేము ఇమాన్యుయల్ పిఆర్ అంటాం ఇప్పుడు మేము.
అన్న.
నువ్వు.
నేను కష్టపడని చెప్తాను, నేను ప్రతిసారి ఎవడైనా సరే కష్టపడడానికి అర్హుడు అనమాట. సో ఆ కప్పియాలంటే నిజంగా తను కష్టపడాలి లేదని చూడాలి. ఇన్ని నూట పది రోజులు కష్టపడ్డా అన్న, నూట పదిలో కష్టపడ్డ వ్యక్తిని పట్టుకొని ఇప్పుడు అసలు కౌంటర్ లేదంటారు, అసలు నా టాప్లో లేదంటారు, నువ్వు అయితే తీ పడేవాడు నువ్వు
అంటే మిగతా ఎవరు కష్టపడలేదా ఓకేనా మళ్ళీ? అంటే టాప్లో లేవంటే నిజంగా ఉన్నదే చెప్తున్నాం కదా, ఏం లేనిదేం చెప్తలేం కదా ఇక్కడ.
అంటే నువ్వు కల్పిస్తూ ప్రజలు చూపిస్తున్నావు కావాలని. అరే ఇమ్మానుయేల్ లేడు లేడు అంటే వాళ్ళకే ఓటేస్తున్నాడు లేడేమో, నువ్వు నువ్వేమంటున్నావు ఇమ్మానుయేల్ లేడు అంటున్నావు, వేస్తాడు కూడా ఏమంటే ఇమ్మాన్ టాప్ లేడే ఎందుకు ఓటేస్తాం వాడు పక్క పోతాడు.
ఎందుక ఎందుకు చూపిస్తున్నాం? బయట ఉన్న ఉన్నదే చూపిస్తున్నాం కదా. లేడు
సో నువ్వు చెప్పడం వల్ల నువ్వు చెప్పడం వల్ల ఇమ్మానుయేల్ కోటు పడతలే అక్కడ.
సరే నువ్వు ఇన్ని మాట్లాడుతున్నావు కదా, ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఇమాన్యుల్ ఇన్ని టాస్కులు గెలిచిండు, మళ్ళీ అయినా కూడా ఎందుకు జనాలు అంతగా చూపిస్తలేరంటావు ఆయన మీద?
అవును చెప్తున్నా కదా, కొంతమంది పిఆర్ స్టంట్లు, కొంతమంది ఇన్స్టాగ్రామ్ ఒక బీజం పెట్టి లవ్ ట్రాక్ పెట్టి ఆ రామాబాయి ఏదో పెట్టేసి లేపుతున్నారు, తనుజని లేపుతున్నారు, ఆ కళ్యాణ్ లేపుతున్నారు. సో నేను వాళ్ళని తిట్టట్లేదు, వాళ్ళు మీకు నచ్చితే వాళ్ళకి ఓటేసుకున్నాను, కానీ మనం అవునని కదా కష్టపడ్డానికి కదా మనం గుర్తింపు ఇవ్వాల్సింది. సో ఒక రైతు బిడ్డ, సో మీరు చూసుకుంటే ఒక మొన్న ప్రోమో చూస్తుంటే చాలా బాగా అనిపించింది. అంటే నేను మా ఇంట్లో ఉన్నప్పుడు నేను ఏంది కూరగాయలు అమ్మేవాడిని అని చెప్తుంటే ఇట్లాంటి వ్యక్తులే కదా బిగ్ బాస్ ప్లాట్ఫామ్లో మన అవకాశం ఇవ్వాల్సింది, ఇట్లాంటి వ్యక్తులే కదా అని ఫీలింగ్ అయితే నాకు కలిగింది అన్న. వాస్తవంగా చెప్పాలంటే ఎవరన్నారు నీకు?
విన్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
ఎవరన్నారన్నా? మీడియా పేరు చెప్పు, మీడియా పేరు చెప్పు.
అంటే టూ వీక్స్ త్రీ వీక్స్ బ్యాకే లేడీ విన్నర్ అయ్యే ఛాన్స్ ఉందని హైపరాది గారే చెప్పారు.
హైపరాజ్ చెప్పు, హైపరాజ్ చెప్తే అయిపోతుందా? హైపరాజ్ లాస్ట్ ఏం చెప్పిండు అన్న? రోజా అంత రోజా సపోర్ట్ ఇచ్చి మరి రోజా గెలిచిందా మొన్న?
చెప్పన్నా? అయిపోయిన దేవుడు ఏమన్నా ఆయన చెప్పిందా జరే నీకే? అరే కష్టపడ్డాడు కానీ ఎంకరేజ్ చేయకుండా మీరు తనుజ తనుజ అని ఒక ఆమె తనుజ అంటది, ఆయన కళ్యాణ్ ఆయన కట్టోటు ఉందని ఆయన కళ్యాణ్ అవట ఆయన.
కళ్యాణ నాకెవరిష్టం లేదు, ఆయన నా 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 ఏం గెలుపుతాను.
అరే మాలాంటి బట్ట మాలాంటి బట్ట పొట్టు ఉన్న వాళ్ళకి మీరు ఓట్లేయరా అంటున్నా. మాలాంటి బట్ట పొట్టు ఉన్న మీరు ఓటేయరు. మీకు అందం కావాలి, బాడీ కావాలి. బ్లాక్ ఉన్నాడు కోటేయరు, పొట్టు ఉన్నాడు కోటేయరు, బట్టలు ఉన్నాడు కోటేయరు. ఇదే నాకు కావాల్సింది. ఎప్పుడు చూసినా ఇంత హీరోలే కావాలా? కమ్యూనిస్ట్ కప్పు కొట్టద్దు అయ్యా. అరే ఎప్పటికీ నాన్న ఇప్పుడు ప్రతి బిగ్ బాస్ కమ్యూనిస్ట్ వస్తున్నారు పోతున్నారు, పాపం ఒక్కసారి కప్పు కొట్టలేదు. ఇట్లాంటి కమ్యూనిస్ట్ కప్పు ఛాన్స్ ఇద్దాం ఒకసారి, కష్టపడ్డాడు కదా.
అది జనాలు ఇష్టం కదా, జనాలకి ఎవరు నచ్చితే వాళ్ళకు ఓటేస్తారు. ఇప్పుడు నువ్వు చెప్పినావని వాళ్ళే ఓటు ఎందుకు వేస్తారు చెప్పు?
సో నేను నేను అంత నేను చెప్పినంత మాత్రమే మారేంత అదే అంటున్నా.
అని అదే అంటున్నా మళ్ళీ వాళ్ళ అభిప్రాయం వాళ్ళది, నీ అభిప్రాయం ఇది.
కానీ కానీ మీరు ఒక ప్లాట్ఫామ్లో ఉన్నారు, కానీ మీరు కూడా ఒక ఒక ముసుగేసుకొని ఆ ఇమానే లేడు ఇమానే లేడు అంటే వాళ్ళు ఏ రకం ఓట్లు వేయరు అసలు.
ఇక్కడ అడిగేటోళ్ళు కూడా నీ అభిప్రాయం మాత్రమే అడుగుతారు.
ఇప్పుడు నామినేషన్లో కూడా నామినేషన్ పేపర్ లేడు అంటారు కూడా లేడు అంటే వేరే కొట్టేస్తాడు. సో నేను కొంతమంది పిఆర్లో స్టంట్, కొంతమంది పిఆర్లో స్టంట్ అంటున్నారు, కావాలని కొంతమంది లేపుతున్నారు.
అంటే ఇప్పుడు మీడియా తప్పు అంటున్నావా, చూపించే విధానం తప్పు అంటున్నావా?
సరే, వీళ్ళు ఎవరు పిఆర్ ఉన్నారు చెప్పు రే, పైసలు ఎవరికి ఇస్తారు చెప్పు రే.
సో దయచేసి మిత్రులారా, మీడియా మిత్రులారా, మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా, కష్టపడడానికి ఎంకరేజ్ చేయండి. ఒక రైతు, ఒక అంటే పేదింటి బిడ్డ ఎంత కష్టపడి పైకి వచ్చాడు, జబర్దస్త్ అని ఎన్నో ప్లాట్ఫామ్ ద్వారా ఎంతోమంది అలరించి మీరు బిగ్ బాస్ అవునాను కదా. మనకు తనుజ కానీ ఎవరైనా చూసుకోండి కానీ సో వాళ్ళందరి మధ్యలో మెయిన్ కామన్ వ్యక్తి ఎవరంటే ఇమ్మాన్యుయల్. తను కనిపిస్తారని నవ్వుకుంటాం, తను చూడాలని తను చూసిన ప్రతిసారి అరే వర్తు వర్మ వర్త్ అన్న ఫీలింగ్ కలిగింది నాకైతే.
కానీ చాలా మంది ఇమాన్యుయల్ ఎంత కాదన్న ఒక సెలబ్రిటీ.
అండ్ మరి జబర్దస్త్ జబర్దస్త్ రాకముందుకు ఇమ్మాన్యుయల్ కూడా కామన్ మ్యానే కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆయన కూడా ఒకప్పుడు కామన్ మ్యానే. సో ఎవరు పుట్టుకతో కామన్ మ్యాన్స్, అందరు కామన్ మ్యాన్స్ అవునాను కాదన్న. ఇప్పుడు ఏంది ఇమ్మాన్యుయల్ పెద్ద సెలబ్రిటీ అనుకుంటున్నాను, సో తను కూడా కామన్ మ్యానే కదా. సో అవునన్న కాదన్న, ఆయన బిగ్ అగ్ని పరీక్ష షోకి వెళ్ళిండు, అక్కడనే తనకు మంచి పేరు వచ్చింది, ఆరిమన్న పేరుతోనే తను ఎప్పుడో సెలబ్రిటీ అయిపోయాడు. ఆయనకు ఇన్స్టాగ్రామ్ ఎంతమంది ఫాలోవర్స్ ఉండే, అగ్ని పరీక్ష ఎంతమంది ఫాలోవర్స్ చెక్ చేసుకో. అవునన్ను కాదు, అగ్ని పరీక్ష ద్వారా తనకు హైయెస్ట్ ఫాలోయింగ్ వచ్చింది తను, అప్పుడు తను సెలబ్రిటీ అయిపోయింది. ఇంకేమున్నది ఇంకా తనకు కామన్ మ్యాన్ కామన్ ఇంకెన్ని రుద్దుర పసుపు కారం ఉప్పు అనేసి తను ఇంకా కామన్ మ్యాన్ కామన్ మీరు మసాలా వేసి అవుతున్నారు.
అంటే ఇమాన్యుయల్ కొన్నిసార్లు సెల్ఫిష్గా బిహేవ్ చేశాడు, కన్నింగ్ గేమ్ ఆడాడు.
ఓ
ఆర్మీ కళ్యాణ్ మాత్రం ఒక స్టాండ్ తీసుకుంటే అలానే ఉన్నాడు, ఫైనలిస్ట్ వరకు కూడా వచ్చాడని చెప్పి చెప్తున్నారు బయట.
అన్న చూడన్న, గేమ్ అనేది బిగ్ బాస్ క్యారెక్టరైజేషన్ మీద డిపెండ్ అనమాట. సో మీరు చూడండి, బిగ్ బాస్ నాగార్జున గారే కన్వ అదే లోపలికి పిలిపించుకొని ఈ పవన్ నువ్వు చేసిన పద్ధతి ఇది కాదు, సో ఈ అమ్మాయిల పైన పడడం కరెక్ట్ కాదని ఈవెన్ నాగార్జున వార్నింగ్ ఇచ్చి ఈవెన్ మీ మీడియా వాళ్ళు అన్నారు. సో ఈ ఇటువంటి ఇటువంటి చేస్తే ఇప్పుడు ఇమ్మాన్యుయల్ చేయలేదే. సో అంటే అందరు నవ్వించాడు, అందరితో ప్రేమగా ఉన్నాడు.
అదే నాగార్జున అదే నాగార్జున కళ్యాణ్ కెప్టెన్ కాగానే సెల్యూట్ కొట్టాడు, నేర్పించమన్నాడు, అప్పుడు ఎలా అనిపించింది?
చూడన్న, ఇగో గేమ్ అనేది మంచిగా ఆడితే సెల్యూట్ కొడతారు, మంచిగా ఆడితే తిడతారు. సో నేనేమంటున్నా, మరీ అంత దారుణంగా అయితే ఇమ్మాన్యుయల్ చేయలేదు కదా. సో తన ప్రయత్నం తను చేశాడు. సో మీరు అనుకోవట్లేదు ఏదో నాకు ఇమ్మాన్యుయల్ డబ్బులు ఇచ్చి చెప్పమని అనుకో మీరు అనుకోకండి. సో నాకు ఆయన గేమ్ నచ్చింది, అందుకోసం తన తన గెలిపేయాలని కోరుకుంటాను అంతే.
సంజన సుమన్ శెట్టి పరిస్థితి ఏంటి? భరణి గారు కూడా
సంజయ్ అయితే చూద్దాం అన్న, టాప్ అయితే ఉండే ఛాన్స్ ఉంది. ఎందుకంటే బిగ్ బాస్ని లేపింది తను. బిగ్ బాస్ ఆయన చూడాలని ఆలోచన కూడా నాకు రాలేదు. ఆ సంజన దొంగతనం స్టార్ట్ చేయడం వల్ల బిగ్ బాస్ ఆయన చూసిన నేను అవునాను కదన్న. సో తనైతే వర్త్ అయినట్టు. కానీ ఇప్పుడు కూడా ఇంకా ఏమంటారు కదా, ఎక్కువ ఫే ఫేవరిజం చూపించడం కరెక్ట్ కాదని ఫీలింగ్ వచ్చి తన వల్ల వేరే వాళ్ళకి ఇంపాక్ట్ అవుతుందని ఫీలింగ్ అయితే కనిపించింది అన్న.
టాప్ ఫైవ్లో డెమన్ పవన్ ఉండే ఛాన్స్ ఉందా? ఏం చెప్తారు టాప్ ఫైవ్ నేమ్స్?
అవునన్న కాదన్న, ఇమానుయల్ కప్పు కొట్టాలి, సుమన్ శెట్టి సెకండ్ ప్లేస్లో ఉండాలి, థర్డ్లో పవన్ పగడాల ఉండాలి, ఫోర్త్లో తనుజ ఉండాలి, ఫిఫ్త్లో మీరు అన్నట్టుగా డిమాండ్ పవన్ ఉండాలి. ఓకే.